ఏపీ ఎన్డీఏ పక్ష నేతగా చంద్రబాబు నాయుడిని జనసేన, టీడీపీ, బీజేపీ ఎమ్మెల్యేలు ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమానికి పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు, పురంధేశ్వరి ముగ్గురు వచ్చారు. ఎన్డీఏ పక్ష నేతగా చంద్రబాబు నాయుడిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు సుదీర్ఘంగా ఎమ్మెల్యేలను ఉద్దేశించి ప్రసంగించారు. అమరావతి గురించి మాట్లాడారు, పోలవరం గురించి మాట్లాడారు. కానీ Super six ఎన్నికల్లో విపరీతంగా ప్రచారం చేసిన Super six గురించి కానీ, పథకాల గురించి కానీ, పింఛన్ల గురించి కానీ కనీసం చంద్రబాబు నాయుడు ప్రస్తావించలేదు. ఇది ఇప్పుడే ఇప్పుడు చర్చనీయాంశం అవుతోంది. ఎందుకు చంద్రబాబు నాయుడు అంత కీలకమైన హామీల గురించి, అమలు గురించి ప్రస్తావించలేదు అన్న చర్చ నడుస్తుంది. దాంతోపాటు చంద్రబాబు నాయుడు తన ప్రసంగంలో అసలు ప్రభుత్వంలో ఏముందో చూసుకోవాలి, ఎంత అప్పు తెచ్చారో చూసుకోవాలి, ఎన్ని లక్షల కోట్ల అప్పు తెచ్చారో చూసుకోవాలి, ఆ అప్పులు కూడా ఎక్కడెక్కడ తెచ్చారు, ఏమేం తాకట్టు పెట్టుకో పెట్టారో చూసుకోవాల్సిన అవసరం ఉంది, ఆర్థిక వ్యవస్థను అధ్యయనం చేయాల్సి ఉంది అంటూ మాట్లాడారు. కానీ పథకాల గురించి మాత్రం కనీస ప్రస్తావన తీసుకురాలేదు. అంటే చంద్రబాబు నాయుడు గతంలో రేవంత్ రెడ్డి కూడా అంతే, తెలంగాణ ముఖ్యమంత్రి అయిన వెంటనే ఇక్కడ అన్ని లంక బిందెలు పెట్టి ఉంటారు కేసీఆర్ అని వచ్చాం, కానీ ఇక్కడ చూస్తే అన్ని ఖాళీ బిందెలు ఉన్నాయంటూ దాదాపు చేతులు ఎత్తేసే ప్రయత్నం చేశారు. అక్కడ పథకాల అమలుకి ఆపసోహాలు ఆపసోపాలు పడుతున్నారు రేవంత్ రెడ్డి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూడా అలాంటి సాకులు సిద్ధం చేస్తున్నారా అన్న అభిప్రాయం కలుగుతోంది. ఎక్కడా కూడా తన ప్రసంగంలో ఈ పథకాల గురించి మాత్రం ప్రస్తావించలేదు. ఏవైతే తనను గెలిపించాయని చెప్తున్నారో ఆ పథకాల గురించి మాత్రం మాట్లాడలేదు. అమరావతి గురించి మాత్రం బాగా నొక్కి చెప్పారు. ఇకపై రాష్ట్ర రాజధాని అమరావతి ఉంటుంది, విశాఖ ఒక ఆర్థ ఆర్థిక రాజధానిగా ఉంటుంది, మూడు రాజధానులు అంటే ఇక కబుర్లు ఉండవు అని చెప్పారు. దాంతోపాటు కర్నూలుని కూడా న్యాయ రాజధాని చేస్తామంటూ జగన్మోహన్ రెడ్డి కర్నూలుని కూడా మోసం చేశారంటూ చంద్రబాబు నాయుడు చెప్పారు. అయితే చంద్రబాబు నాయుడు తన మేనిఫెస్టోలో కర్నూలులో తక్షణం హైకోర్టు బెంచ్ను ఏర్పాటు చేస్తామని చెప్పారు. కానీ ఆ విషయాన్ని కూడా చంద్రబాబు నాయుడు ఈరోజు తన ప్రసంగంలో హైకోర్టులో హైకోర్టు బెంచ్ కర్నూలులో ఏర్పాటు చేస్తామన్న హామీని కూడా ప్రస్తావించలేదు. కేవలం అమరావతి గురించే నొక్కి చెప్పారు. దాంతోపాటు ప్రజలకి కూడా మళ్ళీ ప్రజల మీద కూడా బాధ్యత మోపే ప్రయత్నం చేశారు చంద్రబాబు నాయుడు. మీరు ఓట్లేసి గెలిపించారు, మంచి చేశారు, కానీ అంతటితో మీ బాధ్యత తీరిపోలేదు, మీరే ఇక ముందు కూడా ప్రభుత్వాన్ని చేయపట్టుకొని ముందుకు నడిపించాలి అంటూ బాధ్యతను ప్రజల మీద కూడా వేసే ప్రయత్నం చేశారు చంద్రబాబు నాయుడు. దీని వెనుక ఉద్దేశం ఏంటో తెలియదు. ఎన్నికల సమయంలో నేనే పెద్దన్నలా ఉండి రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తాను అని చెప్పారు చంద్రబాబు నాయుడు. ఇప్పుడు ప్రజలే నన్ను వేలు పట్టుకొని ఈ ప్రభుత్వాన్ని నడిపించాలి అంటున్నారు. అంటే బహుశా పథకాల్లో కావచ్చు, వీటిలో కావచ్చు డబ్బులు ఇబ్బందులు వచ్చాయని చెప్పి వాటిని అమలు చేసినా అమలు చేయకపోయినా అర్థం చేసుకొని ప్రభుత్వాన్ని ముందుకు నడిపించాలి, మీరే ఆ బాధ్యత మీదే అని పరోక్షంగా చంద్రబాబు నాయుడు చెబుతున్నారా అన్న అభిప్రాయం కూడా కలుగుతుంది. ఓవరాల్గా చంద్రబాబు నాయుడు ఈరోజు చేసిన ప్రసంగం చూస్తే రాజకీయ ప్రసంగం చేశారే కానీ తనకి ఇష్టమైన ఎజెండాలోని అంశాలని, తనకి ఇష్టమైన అంశాలని మాత్రమే రాజధాని కావచ్చు, పోలవరం ఇలాంటివి ప్రస్తావించారే కానీ పథకాల గురించి ప్రజలు పెద్ద ఎత్తున ఎదురు చూస్తున్న సంక్షేమ పథకాల గురించి కూడా మాట్లాడలేదు. జూలై ఒకటో తేదీన ఏడు వేల రూపాయలు గత మూడు నెలలకు సంబంధించి ఒక్కో నెల వెయ్యి వెయ్యి రూపాయలు కలిపి జూలై ఒకటో తేదీన ఏడు వేల రూపాయలు pension ఇస్తానని కూడా చంద్రబాబు నాయుడు చెప్పారు. ఆ తర్వాత నాలుగు వేల రూపాయలు చొప్పున ఇస్తానన్నారు. కానీ తన ప్రసంగంలో మాత్రం ఈ అంశాన్ని ఎక్కడ ప్రస్తావించలేదు. సో ఇదివరకు చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి అయినప్పుడు కూడా అనేక హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత రకరకాల సాకులతో వాటన్నింటిని పక్కన పెట్టేశారు. సో ఇన్ని పథకాలు అమలు చేసినా కూడా జగన్మోహన్ రెడ్డిని ఎలాగో ఓడించారు కాబట్టి ఈ పథకాలకు పెద్దగా ప్రాధాన్యత లేదు, గెలుపోటముల్ని ఇవి డిసైడ్ చేయవు అన్న ఉద్దేశంతో ఈసారి కూడా రెండు వేల పద్నాలుగు తరహాలోనే ఏమన్నా చంద్రబాబు నాయుడు వ్యవహరిస్తారా, లేకుంటే నిజాయితీగా పథకాల అమలుకు ముందుకు వస్తారా అన్నది మరి కొద్ది రోజులు ఆగితే తెలుస్తుంది.